నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు కీలక ప్రకటన చేసింది. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ యుద్ధం ఏ విధంగా అయితే ముగిసిపోయిందో, ఇజ్రాయిల్ కూడా గాజా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగాలి, గాజాను పాలస్తీనా ఏదైతే ఉందో స్వతంత్ర దేశంగా ప్రకటించాలని చెప్పేసి ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, ఇజ్రాయిల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంకులోని అనేక గ్రామాలు మరియు పట్టణాలపైన ఇజ్రాయిల్ ఇటీవల జరిపిన దాడులను కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తీవ్రంగా ఖండించింది. రామ్లాకు తూర్పున ఉన్న కాఫర్ మాలిక్ గ్రామాన్ని లక్ష్యం చేసుకొని జరిపిన దాడి ఇటీవల సంఘటన. దీని ఫలితంగా అనేక మంది పాలస్తీనియన్లు మరణించారు మరియు గాయపడ్డారు. ఇటువంటి చర్యలు పదే పదే జరగడం వల్ల శాంతి అవకాశాలు దెబ్బతింటాయని మరియు ఈ ప్రాంతంలో హింస పెరుగుతూ ఉంది, అస్థిరత్వతలోకి నెట్టే ప్రమాదం ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. అంతర్జాతీయ మానవతా చట్ట ప్రకారం పాలస్తీనా పౌరులకు అంతర్జాతీయ రక్షణ కల్పించడానికి మరియు అలాగే కొనసాగుతూ ఉన్న ఇజ్రాయిల్ ఉల్లంఘనలను ఆపడానికి అంతర్జాతీయ సమాజం తన బాధ్యతను నెరవేర్చాలని చెప్పేసి కువైట్ పిలుపునిచ్చింది. జూన్ 4, 1967 నాటి సరిహద్దుల ఆధారంగా తూర్పు జెరూసలేం రాజధానిగా స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించేలా పాలస్తీనా ప్రజల ప్రయత్నంలో కువైటు అచంచలమైన మద్దతును మంత్రిత్వ శాఖ పునరుద్ఘాటించింది. 1967లో పాలస్తీనా ఎలా ఉందో అటువంటి పాలస్తీనాను పాలస్తీనా ప్రజలైతే కోరుకుంటూ ఉన్నారు. దానికి కువైటు దేశం ఎల్లవేళలా మద్దతుగా ఉంటూ ఉందని చెప్పేసి, పాలస్తీనా ప్రజలకు స్వాతంత్రం వచ్చి వాళ్ళు స్వేచ్ఛగా జీవించాలి, ఆనందంగా ఉండాలని చెప్పేసి కువైట్ కోరుకుంటూ ఉంది. మరి కువైట్ చేసిన ప్రకటనను గల్ఫ్ దేశాలు మరియు అలాగే అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.